Welcome to D6. This is Professor Vinod Kumar. Telangana రాజకీయ కూటమి ఒక ప్రత్యామ్నాయ ప్రజాస్వామ్య రాజకీయ వేదిక నాలుగో రాజకీయ శక్తిగా తెలంగాణలో అవతరించడానికి కార్యాచరణ రూపొందిస్తున్నది. రేపు దాని ప్రెస్ మీటు టిఆర్ఎల్ఈ పార్టీ మా ప్రధాన కార్యదర్శి, ఈ కూటమికి మాజీ ఎమ్మెల్సీ, రెండుసార్లు మాజీ ఎమ్మెల్సీ మిత్రులు కపిలవాయి దిలీప్ కుమార్ గారు ఈ కూటమి వారి ఆఫీసులో, టిఆర్ఎల్ఈ ఆఫీసులో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేయడానికి కూటమిగా ప్రధానంగా ఈ పార్టీ వీళ్ళకు గుర్తింపు అంటే గుర్తున్నది. అలాగే ఈ మన ముస్లిం లీగ్ పార్టీ గుర్తున్నది, యువ తులసి పార్టీ గుర్తొచ్చింది, ఎంటీఆర్ఎస్ పార్టీ గుర్తొచ్చింది, ఆధార్ పార్టీ గుర్తొచ్చింది. ఇవాళ గుర్తు అప్లై అంటే మాది గుర్తుకు వచ్చింది, రికగ్నేషన్ వచ్చింది, కానీ ఇంకా గుర్తు రాలేదు. దానికి రావడానికి కొంత టైం పడుతుంది. అది RPI పార్టీ ఇంకొక 10 రోజులు పట్టచ్చు. అంతేకాకుండా ఇవాళ ఈ పార్టీ కూడా ఇంకా గుర్తింపు కానీ, ఐసిఎస్పికి గుర్తింపు కానీ ఇంకా రాలేదు. అవి లోకల్లో అప్లై కూడా చేశారు. మరి ఇంకా మొత్తానికైతే ఆ రాజకీయ పార్టీలు మాత్రం ఇవాళ కూటమిలో భాగస్వామిగా ఉంది. సో అయినా కూడా మొత్తంగా అన్ని పార్టీల నుండి అభ్యర్థులను నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా ఎవరికైతే గుర్తింపు ఉందో, వాళ్ళ గుర్తు ఉందో, ఆ గుర్తుతో మిగతా గుర్తు రాని వాళ్ళతో, రాని వాళ్ళ పార్టీలు కూడా గుర్తు వచ్చిన పార్టీలతో ఏదో ఒక పార్టీ కూటమిలో వాళ్ళ గుర్తుతో పోటీ చేయడానికి కూడా సిద్ధమయ్యారు. సో కాబట్టి ఇవాళ ఒక రాజకీయ ప్రత్యామ్నాయం, ఓట్ల మార్పిడి, నోట్ల మార్పిడి కాకుండా నోట్ల మార్పిడి అనేది ఇప్పుడు జరుగుతుంది. ప్రతి రాజకీయ పార్టీ, అది కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, చివరికి కమ్యూనిస్టు పార్టీలా, ఆ పార్టీలన్నీ కూడా ఇవాళ ఓట్ల మార్పిడి, అగ్రవర్ణాల ఆధిపత్యం, భూస్వాముల దోపిడీ, అలాగే దోపిడీదారులకు అనుకూలంగా నిర్ణయాలు, భూస్వాములకు అనుకూలంగా నిర్ణయాలు, సంపన్నులకు అనుకూలంగా నిర్ణయాలు, ఇవాళ పెట్టుబడిదారులకు అనుకూలంగా నిర్ణయాలు చేస్తున్న ఈ పార్టీలను ఇవాళ కమ్యూనిస్టు పార్టీలు వీటికి వ్యతిరేకంగా ఉంటే అనుకుంటే ఆ పార్టీలు కూడా సిపిఐ, సిపిఎం పార్టీలు కూడా వీటికి తోక పార్టీలుగా మిగిలిపోయి, ముఖ్యంగా కాంగ్రెస్, బీఆర్ఎస్కు ఈరోజు ఆ పార్టీలలో కూడా అగ్రవర్ణాల ఆధిపత్యమే కొనసాగుతున్న కార్యాచరణ మనం చూస్తున్నాం. సో ఈ క్రమంలో ఇవాళ తెలంగాణలో ఒక బహుజన శక్తులు, ముఖ్యంగా బహుజన ఐడియాలజీతో, ఈవెన్ అగ్రవర్ణాలు కూడా బహుజన ఐడియాలజీ. ఇప్పుడు కపిలవాయి దిలీప్ కుమార్ గారు బ్రాహ్మణుడు, కానీ ఆయనకు సామాజిక తెలంగాణని మొదటి నుండి కూడా ఆయన తెలంగాణ విమోచన సమితి పెట్టినప్పటి నుండి కూడా ఆయన సామాజిక తెలంగాణ ఎజెండాగా పనిచేస్తున్న ఒక నిజమైన అగ్రవర్ణాల నుండి వచ్చిన ప్రతినిధి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైతే మెజారిటీ ఉందో వాళ్ళకు అవకాశం రావాలని చెప్పేసి మాట్లాడుతున్న పరిస్థితి. అంతేకాకుండా ఇవాళ ఇక్కడ గౌడ సామాజిక వర్గం నుండి మా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నాడు ప్రదీప్ గౌడు, వెరీ యువకుడు, మా అందట్లో యువకుడు. ఆయనను మేము ఈ ఆర్గనైజ్ చేయడానికి అంతా కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా నిర్ణయించడం జరిగింది. ఈ కూటమికి నేను అధ్యక్షునిగాను, మన కపిలవాయి దిలీప్ కుమార్ సెక్రటరీ జనరల్ గాను, అంతేకాకుండా ఇవాళ వీళ్ళంతా కూడా కన్వీనర్స్ గాను, అంటే బహుజన్ రాజ్యం పార్టీ నుండి లాలు నాయక్ గారు, అలాగే ఇలా క్రిస్టియన్ పార్టీ నుండి ఇండియన్ క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ నుండి డేవిడ్ గారు, అలాగే ఇండియన్ ముస్లిం లీగ్ పార్టీ నుండి మన షకీల్ గారు, అలాగే మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి యుగ తులసి పార్టీ నాయకులు మన అన్నగారు కొలిశెట్టి శివకుమార్ గారు, అంతేకాకుండా మన ఇవాళ ఈ పద్మశాలి కమ్యూనిటీ నుండి ఎంటీఆర్ఎస్ పార్టీ నాయకులు మన పోతు అశోక్ గారు, అలాగే గౌడ సామాజిక వర్గం నుండి ఆధార్ పార్టీ ఇలా బీఎస్పీ కంటే కూడా ఎక్కువ ఓట్లు వచ్చాయి, డిఎస్పీ కంటే కూడా ఎక్కువ ఓట్లు వచ్చాయి. మొన్న 2023 ఎన్నికల్లో డిఎస్పీ బీఎస్పీ కంటే ఎక్కువ ఓట్లు, 1,00,000 పైగా ఓట్లు సాధించి ఇవాళ మా కూటమిలో ఆధార్ పార్టీ అత్యధిక ఓట్లను సాధించిన పార్టీగా కూడా ఇవాళ ఉన్నది. సో కాబట్టి ఆధార్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు డాక్టర్ ఈదా శేషగిరి గౌడ్ గారు కూడా మా దాంట్లో ఇవాళ కన్వీనర్గా ఉన్నారు. వీళ్ళంతా కూడా కన్వీనర్లు, ఈ ఆరుగురు కూడా కన్వీనర్లు, ఈ ముగ్గురు మాత్రం అధ్యక్షులు, సెక్రటరీ జనరల్, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా మేము ఉన్నాం. ఒక కూటమిగా కామన్ మినిమం ఎజెండాతో, అదేంటి common minimum agenda? First common minimum agenda ఏంటంటే బీసీ ముఖ్యమంత్రి సాధన. మాది ఎజెండా, ఫస్ట్ ఎజెండా బీసీ ముఖ్యమంత్రి. ఎందుకు బీసీ ముఖ్యమంత్రి? మొదటి సంవత్సరం బీసీ ముఖ్యమంత్రి, 5 ఏళ్లలో ఫస్ట్ సంవత్సరం బీసీ ముఖ్యమంత్రి, రెండో సంవత్సరం ఎస్సీ ముఖ్యమంత్రి, మూడో సంవత్సరం ఎస్టీ ముఖ్యమంత్రి, నాలుగో సంవత్సరం మైనార్టీ ముఖ్యమంత్రి, ఐదో సంవత్సరం మహిళా ముఖ్యమంత్రి. ఇట్లా 5 సామాజిక వర్గాలు 5 సంవత్సరాలు ఇవాళ పరిపాలన కొనసాగించే విధంగా మా కార్యాచరణ ఉంటుంది. సో కాబట్టి మొదటి సంవత్సరంగా బీసీ ముఖ్యమంత్రి సాధన, అలాగే మిగతా వర్గాలు కూడా. రెండవ ఆ మేజర్ అంశంలో జనాభా దామాష పద్ధతిలో అన్ని వర్గాలకు రాజ్యాధికారంలో వాటా, రాజ్యాధికారంలో వాటా అన్ని వర్గాలకు, అది మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీ కులాలు కావచ్చు, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్సీ కులాలు కావచ్చు, మోస్ట్ బ్యాక్వర్డ్ ఎస్టీ కులాలు కావచ్చు, అగ్రవర్ణ పేదలు కావచ్చు. సో అన్ని వర్గాలకు రాజకీయ అధికారంలో వాటా, అంతేకాకుండా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు వాటా. మేము ఎంతమందిమో మాకంతా, అది ప్రైవేట్ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం ప్రభుత్వ రంగం కావచ్చు, సంపదలో కావచ్చు, పరిశ్రమలో కావచ్చు, అలాగే ఈ ఇండస్ట్రీలో కావచ్చు, భూమిలో కావచ్చు, అధికారంలో కావచ్చు, ఇలా అన్ని రంగాల్లో మేము ఎంతమందిమో మాకంత వాటా అనే ఒక ప్రిన్సిపల్ ఆఫ్ ఈక్వల్ జస్టిస్.
దానికి మేము ఇంక్లూజివ్ జస్టిస్ను కూడా, అంటే దాంట్లో కూడా ఒక కులమే, లేదంటే అడ్వాన్స్డ్ బీసీ కులాలు, అడ్వాన్స్డ్ ఎస్సీ కులాలు, ఎస్సీలో మాలమాదిగలు మాత్రమే కాకుండా బీసీలో ఒక గౌడ లేదా మున్నూరు కాపు, లేకపోతే పద్మశాలి, ముదిరాజు, ఇట్లాంటి 5 కులాలే కాకుండా మిగతా మోస్ట్ బ్యాక్వర్డ్ కులాలు, బీసీ కులాలు, సంచార కులాలు వాళ్ళకు కూడా ABCD చేసి వాళ్ళకు అవకాశాలు ఇచ్చే విధంగా, ఇవాళ అధికారంలో వాళ్ళకు కూడా వాటా వచ్చే విధంగా ఎస్సీలో ఉన్న ఒక మాలమాదిగలే కాకుండా మిగతా ఎస్సీలో ఉన్న 57 ఉపకులాలకు కూడా అవకాశాలు వచ్చే విధంగా, అలాగే ముస్లింలలో కూడా అగ్రవర్ణ ముస్లింలే కాకుండా బీసీ ముస్లింలు ఉన్నారు, ఎస్సీ ముస్లింలు ఉన్నారు, చివరికి ఎస్టీ ముస్లింలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా. అంతేకాకుండా క్రిస్టియన్స్లో కూడా అగ్రవర్ణ క్రైస్తవులే కాకుండా ఇవాళ బీసీసీ క్రైస్తవులు ఉన్నారు, ఎస్సీ క్రైస్తవులు ఉన్నారు, అలాగే ఎస్టీ క్రైస్తవులు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇలా అవకాశాలు వచ్చే విధంగా. ఈ విధంగా మహిళలకు, సో మహిళలు 50%గా ఉన్నారు, సో వాళ్ళకు కూడా జనాభా దామాష పద్ధతిలో మహిళలకు కూడా అవకాశం అన్ని రంగాల్లో వచ్చే విధంగా, ముఖ్యంగా రాజకీయ అధికారంలోతో పాటు అన్ని రంగాల్లో మహిళలు కూడా వచ్చే విధంగా ఇవాళ మా కార్యాచరణ ఉండబోతుంది. అంతేకాకుండా మళ్ళీ ఉచిత నాణ్యమైన విద్య, మేము అన్ని రకాల ఉచితం ఇయ్యము. నీళ్లు ఫ్రీగా ఇస్తాము, కరెంటు ఫ్రీ ఇస్తాము, లేకపోతే మీకు ఫ్రీగా బంగారం ఇస్తాము, ఫ్రీగా పెళ్లి చేసి ఇస్తాము, చార్జ్ చేసి ఇస్తాము. ఇట్లాంటి ఉచిత వాగ్దానాలకు మేము వ్యతిరేకం. కేవలం పనికొచ్చే ఉచిత వాగ్దానాలు మాత్రమే మేము ఇవాళ ఇవ్వాలనుకుంటున్నాము. అందులో ప్రధానంగా ఒక కుటుంబం, ఒక దేశం బాగుపడాలంటే ఉచిత నాణ్యమైన విద్య అనేది ప్రధానం. ఒక దేశం బాగుపడాలంటే నాణ్యమైన ఉచిత విద్య. ఇవాళ సీఎం గారు కూడా ఇవాళ ఆయన మళ్ళీ చదువుకోవడానికి, కోర్సు చదువుకోవడానికి, 21st century leadership course చదువుకోవడానికి హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో 1 వీక్ కోర్సు కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఒక ప్రపంచంలో నంబర్ 1 విశ్వవిద్యాలయంలో ఇవాళ ముఖ్యమంత్రి గారు వెళ్ళడం జరిగింది. అంటే ఎంత అంటే ఇప్పటికీ కూడా చదువుకోవాలని, నేర్చుకోవాలని తపన ముఖ్యమంత్రి గారికి ఉండడం అనేది దాన్ని మనం ఆహ్వానించాలి. సో ఎందుకు అంటే స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అక్కడ ఉంది కాబట్టి ఆయన వెళ్ళడం జరిగింది. సో నేను 2017లో నాకు అవకాశం వచ్చినప్పటికీ నేను ప్రపంచ సదస్సులో అమెరికాలో కొలంబియా విశ్వవిద్యాలయంలో ప్రపంచ సదస్సులో లెక్చర్ చేయడానికి వెళ్ళాను. 17లో బెర్నార్డ్ కాలేజీలో జరిగిన కార్యక్రమం అది. అప్పుడు కూడా నాకు ఇదే కోర్సుకు ఆహ్వానం అందింది. అప్పుడు నాకు అడ్మిషన్ దొరికింది. అయినా సరే నేను డబ్బులు దానికి ఎక్కువ ఖర్చు ఉంది కాబట్టి ఆ ఖర్చును భరించలేని పరిస్థితులలో ఉన్నా కాబట్టి నేను ఆ కోర్సును అటెండ్ చేయలేకపోయాను. సో ఇవాళ ఏ దేశమైనా బాగుపడాలన్నా, ఏ రాష్ట్రమైనా బాగుపడాలన్నా ఇవాళ ఉచిత నాణ్యమైన విద్య అనేది ఖచ్చితంగా ఉండాలి. 15% మినిమం మనం దానికి కేటాయించాలి. ఇది బడ్జెట్లో 15% బడ్జెట్ అంతా కూడా విద్యకే కేటాయించాలి. వాళ్ళ పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఎవరికైతే మధ్యలో చదువు మానేసి మెడిసిన్ సీట్ వచ్చేసి వాళ్ళకి ఫీజు కట్టలేకుండా అలాగే ఇంజనీరింగ్ సీట్లో కూడా ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇలా అనేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా ఒక 100 కోట్ల ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టి వాళ్ళ చదువు మధ్యలో ఆగకుండా చేసే కార్యాచరణ కూడా ఒక మా ఉచిత నాణ్యమైన విద్యలో భాగంగా అందించాలనుకుంటున్నాం. అంతేకాకుండా ఇవాళ మొత్తం ఏ దేశమైనా చెడిపోవాలన్నా కూడా విద్యను, అక్కడున్న విద్యను ఒక మతపరమైన విద్యగాను, కులపరమైన విద్యగాను, లేకపోతే ఒక ప్రాంతపరమైన విద్యగాను, ఒకే భాష ఆధిపత్య విద్యగాను కాకుండా సెక్యులర్ విద్యా విధానం, నువ్వు ఎవరైనా సరే కామన్ స్కూల్ సిస్టమ్, ఎవరైనా ఇవాళ రిక్షా కార్మికుడు పిల్లలైనా సరే, లేదంటే లక్షల కోట్ల ధనవంతుడి పిల్లలైనా సరే, లేదా రాష్ట్రపతి పిల్లలైనా సరే, గ్రామ కార్యదర్శి పిల్లలైనా సరే ఒకటే స్కూల్లో చదువుకునే విధంగా కామన్ స్కూల్ సిస్టాన్ని కూడా మేము ఉచిత నాణ్యమైన విద్యలో ఇవాళ అందించాలనే ఒక తపన. అలాగే ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ లా స్కూల్ అన్నీ కూడా రద్దు చేసేసి ఫ్రీ ఎడ్యుకేషన్, ఉచిత నాణ్యమైన విద్యను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం, టోటల్ కార్పొరేట్ స్కూల్స్ను రద్దు చేయడం. సో ఇది మా కార్యాచరణలో ముఖ్యమైన కీలకమైన అంశం. ఎందుకంటే కార్పొరేట్ స్కూల్స్ వల్ల ఇవాళ విద్యా దోపిడీ అవుతుంది, విద్య కొనుగోలు అవుతుంది, విద్యా వ్యాపారం అవుతుంది. విద్య అనేది వ్యాపార వస్తువుగా కాకుండా సేవా దృక్పథంతో విద్యను అందించాలి. ప్రతి మనిషి కూడా, పుట్టిన ప్రతి వాడికి కూడా చదువు అనేది ఒక ప్రాథమిక హక్కు. అది భారత రాజ్యాంగం ఆర్టికల్ 21A ప్రకారంగా ఇవాళ ఖచ్చితంగా కంపల్సరీ ఎడ్యుకేషన్ అనేది మనకు రావాలి. కాబట్టి మేము భారత రాజ్యాంగానికి లోబడి పనిచేసి ఉచిత నాణ్యమైన విద్యను ప్రతి పౌరునికి, అది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ భాష అయినా, ఎవరికైనా సరే మేము కల్పించే ఒక లక్ష్యంతో అలా ఉచిత నాణ్యమైన విద్య మా ప్రాథమిక కర్తవ్యంగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఉచిత నాణ్యమైన వైద్యం కూడా, ఉచిత నాణ్యమైన వైద్యం అనేది చాలా కీలకం. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్కరు లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్లో పోయి ఒక గుండె ఆపరేషన్ చేయించుకోవాలంటే మొత్తం ఇల్లు గుల్లైపోతుంది. ఒక మెదడు ఆపరేషన్ చేసుకోవాలంటే ఇల్లు గుల్లైపోతుంది, ఒక కిడ్నీ ఆపరేషన్ చేసుకోవాలంటే ఇల్లు గుల్లై, ఇవన్నీ కూడా పేదలు, మధ్యతరగతి వాళ్ళు ఇలా భరించలేని పరిస్థితులలో ఇవన్నీ ఉంటారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా మొత్తం కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని రద్దు చేసి ప్రభుత్వ హాస్పిటల్స్ మాత్రమే వాటిని డెవలప్ చేసే విధంగా, దాంట్లో ఉచిత నాణ్యమైన పరికరాలను కొనుగోలు చేసే విధంగా మంచి బడ్జెట్ను, ముఖ్యంగా వైద్యానికి కూడా ఇవాళ 30% బడ్జెట్ కేటాయించే విధంగా ఇవాళ మేము అధికారంకి వస్తే కృషి చేస్తాం. ఖచ్చితంగా ప్రతి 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 బస్తీలో, ప్రతి గ్రామంలో మేము పిహెచ్సిలు ఏర్పాటు చేస్తాం. అందులో ఫ్రీగా ఉచితంగా డాక్టర్లని రిక్రూట్మెంట్ చేస్తాం, నర్సులను రిక్రూట్మెంట్ చేస్తాం, స్టాఫ్ని రిక్రూట్మెంట్ చేస్తాం. అలాగే అన్ని టెస్టులు కూడా ఫ్రీగా ఉంటాయి. ప్రతి టెస్టును కూడా దాంట్లో అన్ని టెస్టులు ఇంక్లూడింగ్ కార్డియా అంటే గుండెకు సంబంధించిన టెస్టులు కూడా, క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్ కూడా ఫ్రీగా అదే హాస్పిటల్లో, అక్కడ ఏరియా హాస్పిటల్లో వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాం. కాబట్టి ఇలా ప్రతి పౌరునికి ఇవాళ మనం ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ హెల్త్ ఇవ్వగలిగితే ఖచ్చితంగా వాళ్ళకు బాగా డబ్బు ఆదా అవుతుంది. వాళ్ళు సంపాదించే సంపాదన అంతా కూడా ఇవాళ ఎక్కువ శాతం స్కూల్ ఫీజులకే కడుతున్నారు, అలాగే ఎక్కువ శాతం హాస్పిటల్కే కడుతున్నారు. కాబట్టి వాటికి ఇవాళ అవన్నీ ఆ ఖర్చులను తగ్గిపోయి వాళ్ళ కొనుగోలు శక్తి పెరుగుతుంది కుటుంబానికి. ఆ కుటుంబానికి ఎప్పుడైతే కొనుగోలు శక్తి పెరుగుతుందో ఆ కుటుంబము కొన్ని వస్తువులు కొనుక్కుంటుంది డెవలప్ కావడానికి. ఆ వస్తువులు కొనుక్కోవడం వల్ల దేశం, రాష్ట్రం డెవలప్ అవుతుంది. కాబట్టి కొనుగోలు శక్తి పెరిగే విధంగా ఉంచడంలో భాగంగా ఒక నాణ్యమైన ఉచిత విద్యను, నాణ్యమైన ఉచిత వైద్యాన్ని అందించాలని ఒక నిర్ణయానికి వచ్చాం. అంతేకాకుండా ఇవాళ ప్రత్యేకంగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇవాళ అంతే ప్రభుత్వ ఉద్యోగాలు లోకల్లో 80% ఎవరికైతే లోకల్ యువతకు ఉపాధి కల్పించాలనో ఇవాళ ఏ ప్రభుత్వం కల్పించడం లేదు. 80% లోకల్ వాళ్ళకే ఇవ్వాలి, బట్ నాన్ లోకల్ వాళ్ళే 80% ఇవాళ ఉన్నారు. కాబట్టి 20% తెలంగాణ వాళ్ళు ఇవాళ ప్రైవేట్ రంగంలో ఉన్నారు. మొత్తం ప్రైవేట్ రంగం అంతా కూడా ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఉత్తరాది వాళ్ళే కొట్టుకపోతున్నారు. కాబట్టి లోకల్లో 80% అమలు చేసే విధంగా అది విద్యారంగం, ఉద్యోగ రంగం కావచ్చు, ఉపాధి రంగం కావచ్చు, 80% లోకల్ వాళ్ళకి ఇచ్చే విధంగా రేపు చట్టాలను తీసుకువస్తాం. అంతేకాక ఉన్న చట్టాలను కూడా అమలు చేసే విధంగా పనిచేస్తాం. ఇవాళ యువత 10 లక్షల మంది, 30 లక్షల మంది యువత నిరుద్యోగులుగా ఇవాళ కొట్టుమిట్టాడుతున్నారు. 30 లక్షలే కాదు, కోటి మందికి పైగా ఉన్నారనేది మా అంచనా. సో కాబట్టి వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కల్పిస్తాం, లేదంటే స్వయం ఉపాధి అవకాశాలను కల్పించాం. అందులో భాగంగా జాబ్ మేళాసు పెద్ద ఎత్తున ఇవాళ ప్రతి జిల్లా కేంద్రంలోనూ, ప్రతి కాన్స్టిట్యున్సీ కేంద్రంలోనూ ఇవాళ జాబ్ మేళాస్ పెట్టి ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ కల్పనకు మా వంతు ప్రయత్నం చేస్తాం. అవసరం అనుకుంటే ఒక సొంత బ్యాంక్ ఏర్పాటు చేసేసి కూడా ఇవాళ లార్డ్ బుద్ధ బ్యాంక్ అనేది కూడా rpi పార్టీ భావిస్తున్నది. భవిష్యత్తులో ఆ బ్యాంక్ కనుక అది కార్యరూపం దాలిస్తే తప్పకుండా ప్రభుత్వ బ్యాంకులతో సంబంధం లేకుండా యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడానికి ప్రత్యేకమైన లోన్ మేళాను కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు జాబ్ మేళాతో పాటు లోన్ మేళా ఏర్పాటు చేసేసి లక్ష్యం కోసం, లక్ష్య సాధన కోసం, లక్ష్యం కోసం, లక్ష్య సాధన కోసం 1,00,000 మంది సైన్యాన్ని తయారు చేసే ఒక కార్యాచరణ కూడా ఇవాళ మేము తీసుకోబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా యువతకు ఒక సమర్థవంతమైన తెలంగాణలో 67% ఉన్న ఈ తెలంగాణ యువతకి ఆ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించి సమర్థులను తయారు చేసేసి వాళ్ళ భవిష్యత్ తెలంగాణ బంగారు మయమయ్యే విధంగా, వాళ్ళ మంచి భవిష్యత్తు ఉండే విధంగా తయారు చేస్తాం అనేది మా కూటమి యొక్క ముఖ్య లక్ష్యం. అంతేకాకుండా మహిళా సాధికారత 50% మహిళలు ఎవరైతే జనాభాలో ఉన్నారో, ముఖ్యంగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో 1 లక్షకు పైగా ఓట్లు మహిళలే ఎక్కువ ఉన్నాయి. మరి అట్లాంటి పరిస్థితులలో మహిళలకు సాధికారత ఓటు బ్యాంక్ మాత్రమే చూడడం కాకుండా మహిళల సాధికారత ఉండాలి. ఇవాళ మహిళలు 16% కూడా వర్క్ ఫోర్స్గా లేరు భారతదేశంలో. సో ఒక్కొక్క అభివృద్ధి చెందిన దేశాలు చైనా, జపాన్, అలాగే అమెరికా, ఇలాంటి సింగపూర్, మలేషియా లాంటి దేశాలలో 62% దాకా మహిళలు పనిచేస్తున్నారు. అది ప్రభుత్వ రంగం కావచ్చు, ప్రైవేట్ రంగం కావచ్చు. మహిళా సాధికారత సాధ్యం కావాలంటే ఖచ్చితంగా మహిళలకి వాళ్ళకి ప్రభుత్వ రంగం కానీ ప్రైవేట్ రంగం కానీ స్వయం ఉపాధిలో కానీ వాళ్ళకి అవకాశాలు కల్పించినప్పుడే ఏ దేశమైనా అభివృద్ధి చెందుతుంది. బాబాసాహెబ్ Ambedkar చెప్పినట్టుగా మహిళా అభివృద్ధి, ఒక దేశం యొక్క అభివృద్ధి కేవలం బంగ్లాలు, గోడలు లేదంటే రోడ్లు అభివృద్ధి కాదు, మహిళా అభివృద్ధితోనే ఆ దేశ యొక్క అభివృద్ధి చెందినట్టుగా ఆయన భావించాడు. కాబట్టి ఖచ్చితంగా మహిళా సాధికారతతోనే దేశాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి జరుగుతుందనే గట్టి విశ్వాసం తెలంగాణ రాజకీయ కూటమికి ఉంది. ఇప్పుడు లోకల్ బాడీలో వాళ్ళకు 33% కాకుండా 50%కు వాళ్ళకు ఇచ్చే విధంగా రిజర్వేషన్లు ఇచ్చే విధంగా ఎమ్మెల్యేలుగా కూడా ఎంపీలుగా కూడా వాళ్ళకు 50% మహిళలకు మేము రిజర్వేషన్లు ఇచ్చే విధంగా కృషి చేస్తాం. 50% మహిళలకి అవకాశాలు ఇచ్చే విధంగా కూడా మేము ముందుకు వస్తాం. ఎందుకంటే ఇప్పుడు కూటమిలో కూడా మహిళలు ఇంకా భాగస్వామ్యం చేసే విధంగా కూడా మా కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది. ఒక మహిళా వింగు సపరేట్గా ఒకటి ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా రిజర్వేషన్లో క్రిమీ లేయర్ అనేది ఇవాళ అనివార్యమైన విషయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మొత్తం సంపన్నులే, దళితులైనా, బీసీలైనా, ఓసీలైనా, లేదా చివరికి ఎస్టీలైనా, మైనార్టీలైనా, ముస్లింలైనా, క్రిస్టియన్ అయినా డబ్బులున్న వాళ్ళు మాత్రమే ఓట్లలో రాజకీయాలలో ఉన్నారు. డబ్బులున్న వాళ్ళు మాత్రమే పెట్టుబడిదారులుగా ఉన్నారు. డబ్బున్న వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు. డబ్బున్న వాళ్ళు మాత్రమే ఆధిపత్యం చేస్తున్నారు. ఇవాళ రిజర్వేషన్లో క్రిమీ లేయర్ పెట్టడం వల్ల ఖచ్చితంగా పేద వర్గాల నుండి, మధ్యతరగతి నుండి రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. లేకపోతే ఒక వివేక్ ఫ్యామిలీ, లేకపోతే దళితులలో అయితే ఇంకా ఇట్లా ఒక రేవంత్ రెడ్డి ఫ్యామిలీ, ఇంకా పోతే జానారెడ్డి ఫ్యామిలీ, లేదంటే కొంత డబ్బున్న ఫ్యామిలీలు మాత్రమే ఇవాళ రాజకీయాలను శాసిస్తున్నాయి. KCR ఫ్యామిలీ, ఇట్లా ఈ రకంగా కొన్ని కుటుంబాలు మాత్రమే, సంపన్న కుటుంబాలు మాత్రమే, ఇవాళ దళితులలో కూడా సంపన్న కుటుంబాలు మాత్రమే ఆధిపత్యం చేస్తున్నాయి, రాజకీయాలని శాసిస్తున్నాయి, విద్యను శాసిస్తున్నాయి, ఉద్యోగాలను శాసిస్తున్నాయి. సో వాటిని బ్రేక్ చేయాలంటే ఖచ్చితంగా దాంట్లో క్రిమిలేయర్ విధానాన్ని రూపొందించాలి. అది విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, రాజకీయాలు కావచ్చు. తప్పకుండా క్రిమిలేయర్ విధానాన్ని అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, ఇంక్లూడింగ్ అగ్రవర్ణాలకు కూడా, ఇలా అగ్రవర్ణ పేదలకు కూడా వర్తించే విధంగా క్రిమిలేయర్ సిస్టాన్ని ఇవాళ తీసుకురావాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం. తప్పకుండా అది అన్ని వర్గాలను, ఒక పేద వర్గాలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అంతేకాకుండా చివరిగా అసంఘటిత, సంఘటిత కార్మిక రంగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసం లేబర్ కోడ్స్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సరిగా వాళ్ళ చట్టాలు, లేబర్ చట్టాలను అమలు చేయడం లేదు. ఇవాళ వాళ్ళకు రావాల్సిన పిఎఫ్ కానీ, జీపీఎఫ్ కానీ, ఇవాళ కనీసం యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా పాపం వాళ్ళకు కనీసం రేపు రిటైర్ అయితే కూడా వాళ్ళకు ఏ అవకాశాలు లేకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాంటి వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం వచ్చే విధంగా, అట్లాగే పార్ట్ టైం టీచర్లకు కానీ, లేదంటే అసంఘటిత కార్మికులు, ఇండ్లలో పనిచేసే ఆడవాళ్ళు కానీ, ఆటో డ్రైవర్లకు కానీ, లేకపోతే ఇంకా చిన్న చిన్న పనులు చేసుకునే అసంఘటిత కార్మికుల రంగాల్లో టాపీ మేస్త్రి లాంటి వాళ్ళు కానీ, ఇలా అనేక రంగాల్లో పనిచేస్తున్న అసంఘటిత కార్మికుల కోసం ఒక చట్టాన్ని, ఒక పటిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమం కోసం ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయింపు చేసి వాళ్ళని ఇవాళ వాళ్ళ పిల్లలకు మంచి స్కూల్స్, మంచి కాలేజెస్, మంచి హాస్పిటల్స్, ప్రత్యేకమైన హాస్పిటల్స్ పెట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో అసంఘటిత కార్మికులను, సంఘటిత కార్మికులను ఒకటి చేసి వాళ్ళకు సంక్షేమ దిశగా అడుగులు వేయడానికి తెలంగాణ రాజకీయ కూటమి పనిచేస్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో నాలుగవ రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఇవాళ ఈ కూటమికి ప్రజలు మీరు బ్రహ్మరథం పట్టి అధికారాన్ని ఇవ్వాలని, 2028లో అధికారం మాదే, ఖచ్చితంగా రాజకీయ కూటమి ఉందని ఈ సందర్భంగా బల్ల గుద్ది చెప్తున్నాను. మీ అభిప్రాయాలు కూడా ఈ విషయంలో తెలియజేయండి. రాజకీయ కూటమిలో చేరండి. ఖచ్చితంగా అధికారాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులనే సాధిద్దామని చెప్పేసి తెలియజేస్తాను. జై భీమ్, జై పులే, జై పెరియార్.